హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈ వీడియోలో ఒక జామ పళ్ళే కాదండి, జామ ఆకులతో కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకుందాం. జామ పండుతో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అలాగే జామ ఆకులతో కూడా అంతకుమించి ప్రయోజనాలు పొందవచ్చని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. అనేక రోగాలకు ఈ జామ ఆకులు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. ఈ ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా నయమవుతాయని నిపుణులు చెప్తున్నారు. మరి అదేంటో చూద్దామా? మరి ఈ జామ ఆకులతో ఆరోగ్య ప్రయోజనాలు ఎలా పొందాలి అన్నది ఈ వీడియోలో నాకు తెలిసినంత మటుకు నేను మీకు చెప్తాను. జామ ఆకులు శుభ్రంగా కడిగి నీటిలో పది నిమిషాలు మరిగించాలి. తర్వాత ఆ నీటిని వడగట్టి అందులో కొద్దిగా నిమ్మరసము, తేనె కలిపి తాగాలి. గొంతు నొప్పి మరియు దగ్గు చికిత్సలో ఇది చాలా సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థలో ఉన్న చెడు బ్యాక్టీరియా తొలగుతుందండి. ఇందులోని డైటరీ ఫైబర్ జీర్ణ సమస్యలను దూరం చేస్తుంది. జామ ఆకులను తీసుకోవడంతో శరీరంలోని చెడు బ్యాక్టీరియా అయితే తొలగిపోతుంది. ఈ వైరస్ మనకి అనేక సమస్యలను తెచ్చిపెడుతుంది. తర్వాత రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు జామ చెట్టు ఆకులను పరగడుపున తీసుకుంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. జలుబు, దగ్గు, తలనొప్పి, జ్వరం లాంటి చిన్న చిన్న సమస్యలు చాలా సులువుగా అధిగమించేలా ఈ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జామ ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరిచి గుండె జబ్బుల సమస్యలను దూరం చేస్తుందండి. అంటే బీపీ మనకి అదుపులో ఉంటుంది. బీపీ హెచ్చుతగ్గులు రాకుండా చూసుకుంటుంది. ముఖం మీద మొటిమలు, మచ్చలు పోయి యవ్వనంగా కనిపిస్తారు. చాలామందికి మొహం మీద మంగు మచ్చలు అవి ఉంటాయండి, నల్లవి. అవి కూడా ఈ జామ ఆకులు తీసుకోవటం వల్ల తగ్గుతుంది. డయాబెటిక్ అదుపులో ఉంటుంది. జామ ఆకుల రసాన్ని కానీ టీగా కానీ చేసుకొని తాగితే డయాబెటిక్ శరీరంలో రక్తము రక్తంలో ఉన్న ఈ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే స్త్రీలకు నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, నడుము నొప్పి తగ్గుతుంది. ఈ జామాకుల కషాయం తాగితే స్త్రీలకు చాలామంది బాధపడతారండి, నెలసరి సమస్యలో వచ్చే కడుపు నొప్పి, నడుము నొప్పితో అది తగ్గుతాయి. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో జామ ఆకులు ఎంతో ఉపయోగపడతాయి. చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ అయితే పెరుగుతుంది ఈ జామ ఆకుల కషాయంతో. అయితే మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందో ఆరోగ్య సమస్యలు మనకైతే ఉండవు, గుండె సమస్య దూరం అవుతాయి. ఈ జామ ఆకులతో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉన్నాయి. ఇది కడుపు పూతల నుండి శరీరాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. ఈ ఆకులలో శరీరానికి ఉపశమనాన్ని అందించే యాంటీ అలర్జీ లక్షణాలు ఉన్నాయండి. అంటే దగ్గు, దురద మొదలైన వాటితో బాధపడుతున్న వారు జామ ఆకులను తినాలి. ఎందుకంటే వీటిలో శరీరాన్ని ఉపశమనించే యాంటీ అలర్జీ లక్షణాలు అయితే ఉన్నాయి. ఈ ఆకులను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు నయమవుతాయి. ఈ జామాకు టీ తాగడం వల్ల శ్లేష్మం తొలగిపోయి శ్వాసనాళాలు క్లియర్ అవుతాయని తెలిసిందే.
జామ ఆకులను తీసుకోవడంతో మరొక సుగుణము డెంగ్యూ నుంచి వేగంగా కోలుకుంటారు. డెంగ్యూ అంటే మాటలు కాదండి. ఆ డెంగ్యూ జ్వరం నుంచి కూడా జామాకుల టీ కానీ కషాయంగా కాచుకొని తాగితే మంచిది. జామాకుల యొక్క ఎక్స్ట్రాక్ట్ని తీసుకుంటే రక్తంలో ప్లేట్స్ ప్లేట్లెట్ సంఖ్య వేగంగా పెరుగుతుంది. జ్వర తీవ్రత సైతం తగ్గుతుంది. జామాకుల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకున్నారు కదా. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరొక నలుగురితో పంచుకోండి, అది నలుగురికి ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి నన్ను ఆదరించండి. ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. మీ పార్థ.